Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఘనంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడుకు పౌర సన్మానం.
రాజకీయ ప్రజ్ఞాశాలి, సంక్షుభిత స్థితిలోనూ సడలని నిగ్రహం, సమున్నత విలువల పదంలో అలుపెరగని ప్రస్థానం, 42 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ఒకే వ్యక్తి, ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం నుంచి 10 పర్యాయాలు పోటీ చేసి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏకైక ఈ పర్యాయం రాష్ట్ర శాసనసభ సభాధ్యక్షులుగా నియమితులైన మీకు నర్సీపట్నం ప్రజానీకం ఆనాడు విద్యావకాశాలు లేని నర్సీపట్నానికి వైద్య నిపుణుల పర్యవేక్షణలో నాణ్యమైన సేవలను అందించి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాలను కాపాడాలనే తపనతో ప్రభుత్వ శాఖలతో పాటు రోడ్లు, భవనాలు, ఓడరేవులు, పర్యావరణం వంటి గొప్ప కీలక శాఖలకు సేవలను అందించి ఇచ్చామా అనే సంకల్పంతో అత్యంత సమర్థవంతమైన పాలనను అందించడంలో మీకు మీరే సాటి. క్రీడా, సాంస్కృతిక రంగాలతో మీకున్న మక్కువతో మీ అందుకే దృఢదీక్ష, మననిబ్బరం, పట్టుదల, కార్యదీక్ష వంటి సామర్థ్యం, అపార సిబ్బంది అనేవి మూడు సింహాలైతే బాధ్యతలను పెంచుతాయి. కలిగినటువంటి మీకు ఆ నాయకుడిగా మీరు పలికే పలుకులు యావత్ రాష్ట్ర ప్రజలకు మేలు మీలాంటి వారు కోటికొక్కడు ఉంటే చాలు జనం కోసం. మీ ఇష్ట దైవం మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను సమకూర్చాలని కోరుకుంటూ సమర్పిస్తున్న ఈ అభినందనాక్షర శుభ.
Thank you, Bobby Master. Thank you so much. Valuable words.
అక్కడితో సన్మానం క్లోజ్ చేయాలండి.
మేడం గారు, నేను పర్సనల్ అడగను సార్, అడగండి మరి.
దయచేసి
దయచేసి.
పాయకరావుపేట నియోజకవర్గ ప్రతినిధి, నవ్యాంధ్ర రాష్ట్ర అభినందన అక్షర సుమమాల. వేదంలా ఘోషించే గోదావరి నదీ తీరాన రాజమండ్రి నగరంలో శ్రీ వంగలపూడి అప్పారావు, శ్రీమతి హేమలతల పుణ్య గర్భాన జన్మించిన వారి ముద్దుల మురిపెం వంగలపూడి అనిత. ప్రాథమిక విద్యను అనకాపల్లిలో కలలో బీఎస్సీలో పట్టభద్రులై ఎంఎస్సీని ప్రఖ్యాత
పూర్తిగా మన రాష్ట్రం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి పేరు తీసుకొచ్చారంటే కేవలం అయ్యన్న పాత్రుడు గారి వల్ల మన నర్సీపట్నం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి మారుమోగే పరిస్థితి ఈరోజు నర్సీపట్నంలో వచ్చింది. మరి అదేవిధంగా మన అయ్యన్న పాత్రుడు గారు చెప్పాలంటే ఎన్ని రోజులు ఇంకా పేరెంటేసినటువంటి వ్యక్తి, అటువంటి పోరాటం చేసినటువంటి మన
చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి అనేక పదవులు చేశాను. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిపించి సభాపతిగా నన్ను నియమించేసిన మీ అందరికీ తెలుసు. ఇది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ ఇది రాజ్యాంగపరంగా. అటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టి గౌరవించారు. నన్నే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలను గౌరవించారు. అంచేత నాకు ఈ పదవి కాదు, ఇది నా బాధ్యతని భావిస్తాను నేను. ఇలా రాష్ట్రం నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మేము అందరూ ప్రయత్నం చేస్తాం. అలాగే అమ్మవారి టెంపుల్ చంద్రబాబు నాయుడు టైంలోనే శాంక్షన్ అయింది, మీ అందరికీ తెలుసు. ఆ 5 సంవత్సరాలు అలాగే నడుస్తూనే ఉంది. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, చంద్రబాబు గారి చేతుల మీద ఓపెనింగ్ జరుగుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, ఉత్తరాంధ్ర జిల్లా మీద, రాష్ట్రం మీద ఉండాలని, అలాగే ఈ సభని హుందాగా నడిపించే స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని అమ్మవారు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.